సంబరం అమరమైంది. దేశభక్తి తరంగం నరనరాన ఉప్పొంగింది. స్వాతంత్ర దినోత్సవ వేళ karimnagar జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నింగికెగిసిన లక్షలాది మువ్వన్నెల జెండాల రెపరెపలతో నీలి గగనం త్రివర్ణ శోభితమైంది. ఎటు చూసినా మువ్వన్నెల పతాకాలతో మూడు రంగులను సంతరించుకొని దేశభక్తితో మనసు పులకించింది. బోలో స్వతంత్ర భారత్కి బోలో మాతాకి జై అంటూ మారుమోగింది. karimnagar నగరపాలక సంస్థ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని సమర్పించారు. స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో మహనీయులు తమ ప్రాణాలను త్యాగం చేసి దేశానికి స్వాతంత్రాన్ని సాధించారన్నారు.
బ్రిటిష్ వారి చెర నుంచి విముక్తి కావడానికి చేయడానికి కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఫలితమే మనకు ఈ స్వతంత్రం సిద్ధించడం జరిగింది. మరి సాధించిన స్వతంత్రంలో మనం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి భారతదేశాన్ని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక కార్యక్రమాలు తీసుకుపోతూ ఉన్నాం. తప్పకుండా కూడా ఏదైతే త్యాగధనుల యొక్క ఏదైతే ఆశయం ఉండెనో ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి మత సామరస్యంతో అందరం కలిసిమెలిసి జీవించి మరి దేశాన్ని అభివృద్ధి చేసుకొని ప్రపంచంలోనే ఒక అగ్రగణ్య దేశంగా భారతదేశాన్ని తీసుకెళ్లాలనే వారి ఆలోచన ఏదన్నో ఆ ఆలోచన కార్యరూపం దాల్చే విధంగా మనందరం కూడా కృషి చేయాలి. తప్పకుండా కూడా ఒక శాంతి శాంతియుతంగా జీవనం సాగిస్తూ శాంతి ఉన్నప్పుడే మరి డెవలప్మెంట్ అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఆ అభివృద్ధి ఫలాలు అనేది పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి అందాలి కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి పనిచేసి స్వతంత్రం యొక్క ఫలాలను అందరికీ అందేలా చేయాలని చెప్పి కోరుకుంటూ.
ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మూడు రంగుల త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి గౌరవ వందనం చేశారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీఓ రామ్మోహనాచారి, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శంకర్ గౌడ్, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఓంకార్ యాదవ్, సింగిల్ విండో కార్యాలయంలో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ శ్రీనివాస్, వ్యవసాయ కార్యాలయంలో ఏవో నాగార్జున, ఐకేపీ కార్యాలయంలో ఏపీఎం కనకయ్య, పశు వైద్య కేంద్రంలో పశు వైద్యులు సురేష్, కేడీసీసీ బ్యాంకులో మేనేజర్ కరుణశ్రీ, స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్పెషల్ ఆఫీసర్ ఎంపీఓ గోవర్ధన్, ఆయా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో ప్రిన్సిపల్లు, ప్రధానోపాధ్యాయులు, కుల సంఘాలు, ఆటో యూనియన్, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, యూనియన్ల ఆధ్వర్యంలో వాడవాడల జెండాలను ఎగరవేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జమ్మికుంట ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. Indian medical association Huzurabad Jammikunta మండలాల అధ్యక్షుడు డాక్టర్ అంకం సుధాకర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధాకర్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే స్వాతంత్రం సిద్ధించిందని తెలిపారు. వారి త్యాగాలకు గుర్తుగా ప్రతి ఏటా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇదే స్ఫూర్తితో భావితరాలు ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సురేష్, పట్టణంలోని వివిధ ఆసుపత్రి డాక్టర్లు పాల్గొన్నారు.
మన దేశ స్వాతంత్రం కొరకు అమరులైన వారి త్యాగాలను కీర్తిస్తూ, వారి సేవలను కొనియాడుతూ వారికి ఘనంగా నివాళులర్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. వరుసగా రెండవ సంవత్సరం మనందరి సమక్షంలో ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ వేడుకలు మనలో సుహృద్భావాన్ని పెంపొందించడమే కాకుండా మనలో దేశభక్తిని రగిలించి నేను సైతం అని మన దేశభక్తిని చాటుకోవడానికి ఒక వేదికగా భావిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ వేడుకను ప్రతి సంవత్సరం కొనసాగించి మన భావితరాలకు ఆ ప్రయోజనాలు పొందే రకంగా మనమందరం ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రభుత్వ కార్యాలయాలలో ఘనంగా నిర్వహించుకున్నారు. బెజ్జంకి గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ప్రత్యేక అధికారి కడవెరుగు ప్రవీణ్ జెండా ఆవిష్కరణ గావించారు. అనంతరం బెజ్జంకి బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు చేసిన నృత్య కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో జాతీయ జెండా ఎగరవేశారు. బెజ్జంకి మండలంలోని దేవక్కపల్లి గ్రామంలో బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో వ్యవసాయ పొలాల వద్ద బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు బీరం నారాయణ రెడ్డి జెండా ఆవిష్కరణ గావించారు. ఎందరో త్యాగధనుల ఫలితమే స్వాతంత్ర దినోత్సవమని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు గాజనమైన సదయ్య జాతీయ పతాకాన్ని ఎగరవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్ మాట్లాడుతూ స్వాతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని ఆకాంక్షించారు. భారతదేశానికి స్వాతంత్రాన్ని అందించేందుకు కృషి చేసి తమ జీవితాలను అర్పించిన మహానుభావులు అందరికీ వందనములు అన్నారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వాతంత్రం గతించేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గాంధీ మహాత్ముని సారథ్యంలో ఆనాడు కానీ ఈనాడు కానీ కాంగ్రెస్ పార్టీ ముందుండి దేశానికి స్వాతంత్రం తెప్పించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆనాడు ఎన్నో త్యాగదనుల ఫలితంతో ఈనాడు స్వాతంత్రం వచ్చి మనం భారతదేశ వ్యాప్తంగా మన కాళ్ళ మీద మనం నిలబడతా ఉన్నామంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యము. ఆ ఫలితం మనం ప్రతి ఒక్క పౌరుడు అనుభవించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి చేపట్టిన తర్వాత ఆరు గ్యారంటీల పథకంతో నినాదంతో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు జెండెత్తుకోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఏడు ఎనిమిది నెలలనే ఇప్పుడు రైతు రుణమాఫీ అయితేనేమి, ఇప్పుడు కరెంటు ఛార్జీలు అయితేనేమి, ఎన్నో మరెన్నో చేసేవి ఉన్నాయి. కనుక కాంగ్రెస్ పార్టీ ఇంకా ఆరు గ్యారంటీలు అన్నీ కూడా నిల విడతల వారీగా నెరవేరుస్తుంది.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో ఘనంగా జరిగాయి. మండల కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ జాతీయ జెండాను ఎగురవేశారు. అలాగే తిమ్మాపూర్ ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ రవీందర్, తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ కలికోట విజయ్, పోలీస్ స్టేషన్లో సిఐ స్వామి, ఆర్టీఓ కార్యాలయంలో టీటీసీ పురుషోత్తం, ఎల్ఎండి కాలనీలోని సెయింట్ ఆంథోనీ హై స్కూల్లో ఫాదర్ గులమారి రంజిత్ కుమార్, ఆయా గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఆయా గ్రామాల స్పెషల్ ఆఫీసర్లు జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం స్వీకరించారు. సెయింట్ ఆంథోనీ హై స్కూల్లో విద్యార్థులు చేసిన నృత్యాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి.
గుంటూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా ప్రజలపైనే ఉన్నది. ఈ దేశాన్ని మతమౌఢ్యుల చేతుల్లోకి నెట్టకుండా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మీరు అందరూ కూడా పాటు పడాలని కోరుకుంటూ అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఓదేల మండలంలో అన్ని గ్రామాల్లో జాతీయ జెండాలను ఆవిష్కరించారు. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ యాకన్న, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ తిరుపతి, స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అధికారి డాక్టర్ సహబేజ్ ఖాన్లు జాతీయ జెండాలను ఆవిష్కరించి జెండా వందనం నిర్వహించారు. పోత్కపల్లి పోలీస్ స్టేషన్లో S I Ashok Reddy, single window కార్యాలయం భవనంలో చైర్మన్ ఆళ్ల సుమన్ రెడ్డి జాతీయ జెండాలను ఆవిష్కరించి జెండా వందనం, జాతీయ గీతాలను అలంకరించారు. మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయంలో, సంస్థలలో జెండాలను ఆవిష్కరించారు. కొలనూరు, పోత్కపల్లి రైల్వే స్టేషన్లో, పోస్టాఫీసులలో జాతీయ జెండాలను ఆవిష్కరించారు. గ్రామాలలో స్థానిక సర్పంచులు, ప్రజాప్రతినిధులు లేకపోవడంతో ఈసారి అధికారులచే జాతీయ జెండాలను ఆవిష్కరించారు. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్, రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ పుష్పలత, ఎంపీడీఓ కార్యాలయంలో జెడ్పీ సీఈఓ వినోద్, తెలంగాణ తల్లి విగ్రహం వద్ద బీఆర్ఎస్ నాయకులు గుండి శంకర్, సెస్ కార్యాలయంలో సెస్ డైరెక్టర్ కొట్టపల్లి సుధాకర్, శాతవాహన యువజన సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు నల్లగొండ అనిల్ కుమార్, ఆటో యూనియన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఎడపల్లి అంజయ్య, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, బీజేపీ ఆధ్వర్యంలో అధ్యక్షులు గుడి రవీందర్ రెడ్డి, సహకార సొసైటీలో అధ్యక్షులు, కార్మిక సంఘం నాయకులు, ఆయా గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు జాతీయ జెండాలను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జయశీల, మాజీ ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు వివిధ రాజకీయ పార్టీల ఆఫీసులపై నాయకులు, అధికారులు జాతీయ జెండాలను ఆవిష్కరించారు. కార్పొరేషన్ కార్యాలయంలో మేయర్ బంగి అనిల్ కుమార్ జాతీయ జెండా ఎగురవేయగా కార్పొరేటర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఆర్టీవన్ జీఎం కార్యాలయంలో జీఎం లలిత్ కుమార్ జాతీయ జెండాను ఎగురవేసి కార్మికుల సంస్థ సందేశాన్ని అందించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే చందర్ జాతీయ జెండాను ఎగరవేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీసు అధికారులు జాతీయ జెండాను ఎగరవేసిన అనంతరం ఉత్తమ పోలీసులను మెడల్స్తో సత్కరించారు. ఎన్టీపీసీ విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సంస్థ సీజీఎం పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
ఈనాడు మనమందరం కలిసి దాన్ని మరొక్కసారి నెమరు చేసుకొని మళ్ళా మన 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 బావులలో మన వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వహించడానికి మళ్ళీ పునరంకితమయ్యి మనము మన డ్యూటీలు మనం మంచిగా చేసి ఈ యొక్క కంపెనీకి, రాష్ట్రానికి, దేశానికి తోడ్పడడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇక మన సింగరేణి విషయం, మన దేశము ప్రపంచ దేశాలలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా ఈనాడు ఉన్నది.
ప్రపంచంలోనే నూట యాభై పైచిలుకు దేశాలలో ఐదవ పెద్ద ఎకానమీగా సాధించినందుకు మనందరికీ గర్వకారణము. అట్ల నుంచి మూడవ స్థానంలో అతిపెద్ద ఎకానమీగా ఎదిగేందుకు మనము వడివడిగా మన దేశంలో ఉన్న అందరం కలిసి మన నాయకుల దాంతో ముందుకు పోతున్నాము. అందులో సింగరేణి పరంగా చూస్తే అటు రాష్ట్రంలో కానీ ఇటు దేశంలో కానీ సింగరేణికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో అమరులైనటువంటి స్వాతంత్ర సమరయోధులకు ఘనంగా నివాళులర్పిస్తూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది. ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పాలకులు పేదలు పేదవాళ్ళుగానే ఉన్నారు. యువకులు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. రైతులకు నీళ్లు రాక పొలాలు ఎండుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితిని అధిగమించాలంటే మంచి నాయకులను ఎన్నుకోవాలి.
siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గణేష్ జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం చేశారు. గ్రామ పంచాయతీ కార్యాలయంపై ప్రత్యేక అధికారి తహసీల్దార్ సురేష్ జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతం ఆలపించారు, గౌరవ వందనం చేశారు. సెస్ కార్యాలయంలో సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి జాతీయ జెండా ఎగరవేశారు. పోత్గల్ సింగిల్ విండో కార్యాలయంలో చైర్మన్ తన్నీరు బాపురావు, ఏఎంసీ కార్యాలయంలో కార్యదర్శి శ్రీనాథ్ జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం చేశారు. తెలంగాణ తల్లి వద్ద బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజీవ్ గాంధీ విగ్రహం ముందు జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం చేశారు. బీజేపీ నాయకులు వివేకానంద విగ్రహం ముందు జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. మండల పరిషత్ కార్యాలయం తహసీల్దార్ కార్యాలయం తహసీల్దార్ సురేష్ జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం చేశారు. మండల రజక సంఘం నాయకులు చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ జాతీయ జెండా ఎగరవేశారు. జాతీయ జెండా ఎగరవేసి వందనం చేశారు. ఆయా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో ప్రిన్సిపల్లు, ప్రధానోపాధ్యాయులు, కుల సంఘాలు, ఆటో యూనియన్, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, యూనియన్ల ఆధ్వర్యంలో వాడవాడల త్రివర్ణ పతాకం నింగిలోకి ఎగరవేసి గౌరవ వందనం చేశారు. జెండా పండుగ వేడుకలు మండలంలో ఘనంగా నిర్వహించారు.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో జాతీయ జెండాను జిల్లా అధ్యక్షులు కోరుకంటి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి పట్టణంలో కానీ పల్లెల్లో కానీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మువ్వన్నెల జెండా రెపరెపలాడుతుందని అందరూ సంతోషంగా జరుపుకుంటున్నారని అన్నారు. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించి పొందుపరిచినటువంటి రాజ్యాంగ అమలును పాలకులు సరిగా అమలు చేయడం లేదని అన్నారు. భారతదేశంలో వైద్యం సరిగా లేక, ఉద్యోగాలు రాక, నీటి వసతులకు సరిగా లేక ఉన్న గ్రామాలు ఇంకెన్నో ఉన్నాయన్నారు. ఎన్నో పోరాటాలు చేసి తెచ్చుకున్న భారతదేశంలో పాలకులు సరిగా పనిచేయడం లేదన్నారు. తెలంగాణ కోసం ఎందరో అమరులైన తర్వాత తెలంగాణ సిద్ధించింది. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం రోజు కనీసానికి అమరవీరులను స్మరించుకోకపోవడం చాలా బాధాకరమన్నారు.
నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక, వైద్య సౌకర్యాలు సరిగ్గా లేక, ఇంకా నీటి వసతి సరిగ్గా లేక ఉన్నటువంటి గ్రామాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందుకే ఆనాడు ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఈ యొక్క స్వాతంత్రాన్ని సాధించుకున్నటువంటి ఈ యొక్క భారతదేశ ప్రజలు వారు కోరుకున్నటువంటి, ఎన్నుకున్నటువంటి పాలకులు సరిగ్గా పరిపాలన చేయడం లేదని ఎన్నికల సందర్భం వచ్చినప్పుడల్లా కూడా ప్రతి మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగానికి తూట్లు పడుతున్నటువంటి పరిపాలన, ఈ యొక్క అమరవీరులను జ్ఞాపకాలు చేసుకోలేనటువంటి పరిపాలన ఈరోజు నడుస్తూ ఉన్నది. అందుకే పోరాటం చేసి ఈ యొక్క భారతదేశాన్ని స్వాతంత్రాన్ని ఏ విధంగా అయితే సాధించుకున్నామో, తెలంగాణ రాష్ట్రాన్ని పోరాటం చేసి ఏ విధంగా అయితే సాధించుకున్నామో.